చూపించండి అవునండి లేరు లేరంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్తాను కేసులో

ముద్దాయి తీసుకొని మాత్రం కరెక్ట్ మీరు కాదు మేడం మీ దేశం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకుని మేడం అప్పుడేది మేడం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్ తో సహా ఉంది లేదు

ఇది మాత్రం పద్ధతి కాదు మా మావోళ్ళ జరిగితే మాత్రం కూర్చోవడం లేదు వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే జరగండి కుదరదు గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో అని చెప్పి మేడం

మీరు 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 చేస్తున్నారు చేస్తున్నారు మేడం ఒక అడుగుతుంటే అవును గౌరవస్తే చూపించండి మేడం ఇన్ఫర్మేషన్ చూపించడానికి ఏమైంది మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి లేరు లేరంటున్నారు కదా చూపించండి కేసు కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్పాను మీరు ఉందని సపోర్ట్ మాకు చూపించండి మేము అట్లేదు మేడం కేసులో ఉన్నప్పుడు లోపల పెట్టుకుని

నేను దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు నేను కొదిలేస్తా మాకే పని అతనితో మాకు అవసరం లేదు సిఏ గారు ఇది పద్ధతి బాలేదు దరగండి ఎంతసార్లు చెప్తా రండి పద్ధతిగా నా ఓడే ఏంటి సిఏ గారు ఎవరు మేడం ఒక్క మేడం సిఏ పద్ధతి కాదు పకరండి ఇది మాత్రం పద్ధతి కాదు ముందుకెళ్తే మాత్రం మా ఊరికే జరిగితే మాత్రం వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము కుదరదు గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి చెప్తాం జరగండి